Hi friends, welcome back to Rekha Raju YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ సండే వచ్చేసి మేము బయటకు వెళ్ళాం ఫ్రెండ్స్ కిడ్స్తో. సో మన ఏలూరులో ఉన్నటువంటి రైతు బజార్ పక్కనే పెట్టారు ఇది షూ మార్ట్. సో ఎవరైనా ఏలూరులో ఉండి వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కూడా డిజైన్ మోడల్స్ కూడా. ఒకసారి వెళ్ళి నచ్చితే తీసుకోండి. మెన్స్ వేరు, కిడ్స్ వేరు అన్నీ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మేమైతే వెస్లీకి స్లిప్పర్స్ తీసుకుందామని వచ్చాము. అయితే వెస్లీకి అయితే ఒకటి కూడా సెట్ అవ్వలేదు. ఏంటంటే అయితే లూజ్ ఉన్నాయి, లేకపోతే టైట్ ఉన్నాయి, కరెక్ట్ సైజ్ అయితే లేదు. ఇంకా మేము వెనక్కి వచ్చేసాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను విజయవాడలో వర్క్ చేసినప్పుడు బీసెంట్ రోడ్లో చూసాను ఇవే కా ఇవే కాస్ట్లో స్లిప్పర్స్. అండ్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ అండ్ ముండా మార్కెట్ సికింద్రాబాద్ పక్కన, మాదాపూర్ సైడ్ వచ్చేసి జేఎన్టీయూ దగ్గర నేను ఇవి ఇట్లా చూసాను. మన ఏలూరులో అయితే ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. సో అన్ ఇవి కూడా బాగున్నాయి. అండ్ షోరూంలో కన్నా నాకు ఇక్కడ తక్కువ అనిపించింది. వాళ్ళైతే చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మనం అటు సైడ్ చూడండి లేడీస్వి అవే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారండి. ఇక్కడైతే టూ ఫిఫ్టీ అంట. So half of the rate అనమాట. మనకి ఎప్పుడైనా ఫంక్షన్ నీడ్ కావాలి అనుకుంటే, అప్పటికప్పుడు కావాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి బై చేసుకోవచ్చు. అంటే ఏలూరులో ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నా, అంటే ఎక్కడో నుంచి వచ్చి బై చేసుకోమనట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి అండ్ నేను ఇంకా మోర్ వీడియోస్ తీయాలి కాబట్టి, నాకు కంటెంట్ కావాలి కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలాంటి వీడియోలు చేయాలి అనేది. నేను కంపల్సరీ అట్లా తీయడానికి ట్రై చేస్తాను. ఇవి కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ కూడా టూ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయినాయి. మనమైతే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయినాయి. మెన్స్ వేర్ కూడా అంతేనండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఒకసారి మీరు కూడా వేలూరులో ఉన్నట్లయితే, ఏలూరు ఎవరైనా వచ్చినట్లయితే ఒకసారి ఈ షూ మార్ట్ని విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.